పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ 93వ వార్డులో మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్ కార్యక్రమంలో జనసేన పార్టీ రూరల్ జిల్లా అధ్యక్షుడు, స్థానిక శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. ఈరోజు ఉదయం స్థానిక కార్పొరేటర్ రాపర్తి కన్నా, జోన్ 8 కమిషనర్ శంకర్రావుతో కలిసి ప్రహ్లాదపురం పరిసరాల్లో పర్యటించి ప్రజల సమస్యల్ని నేరుగా ఆలకించి వెంటనే పరిష్కారానికి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రధాన సమస్యలుగా విద్యుత్ వైర్లు, పాడైపోయిన రోడ్లు, డ్రైన్స్, వాటర్ ట్యాంకు తొలగింపు, రోడ్డు మధ్యలో ఉన్న విద్యుత్ స్తంభాల మార్పు, పాడైపోయిన కాల్వర్ట్స్ పునర్నిర్మాణం మరియు డ్రైనేజీ సమస్యలు గుర్తించబడ్డాయి. ఈ పర్యటనలో జోన్ 8 ఇంజనీరింగ్ అధికారులు, స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్లో భాగంగా 93వ వార్డు కార్పొరేటర్ కన్నా గారు, వార్డు జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరితో కలిపి సమస్యలు తెలుసుకోవటానికి ప్రహ్లాదపురం, పల్లినారాయణపురం అన్ని వీధుల్లో కూడా తిరుగుతూ ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ రోడ్డు మీద ఉండటం కానీ, లైట్లు లేక పాములు వచ్చేసే పరిస్థితుల్లో ఉన్న ప్రాంతాలు కానీ, ఎవరైతే ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళు కానీ, గవర్నమెంట్ స్థలాల్లో కానీ తుప్పలు పెరిగి పాములు రావటం, అది చీకటి పడిన తర్వాత ఇళ్లలోకి రావటం అనే అనేక ఇబ్బందులు ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. జనరల్ కమిషనర్ కానీ, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, అలాగే ఇతర డిపార్ట్మెంట్లు కానీ, స్థానికంగా ఉన్న విఆర్ఓలు అందరితో కలిపి ఈ పర్యటన జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ పెన్షన్ రాలేదని కొందరు, రేషన్ కార్డు స్ప్లిట్ కావాలని కొందరు, ఇల్లు లేవని కొందరు, ఎవరైతే ఏ సమస్య అయితే మా దృష్టికి తీసుకొచ్చారో అవన్నీ కూడా సంబంధిత అధికారులకు చెప్పి, ఇదేదో మొక్కుబడిగా తిరుగుతున్న ట్రిప్ కాదు, చిత్తశుద్ధితో 100కి 100% మా దృష్టికి వచ్చిన సమస్యలన్నీ మనం చేయగలిగినవి. అంటే చేయలేనివి ఎలాంటివి అంటే, పెన్షన్కి వయసు రాకుండా పెన్షన్ అడిగిన వాళ్ళకి మనం చేయలేము, ఇల్లుండి రెండో ఇల్లు అడుగుతున్న వాళ్ళకి చేయలేము. ఇలాంటివి కాకుండా ఏవైతే న్యాయమైన ధర్మమైన కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా చిత్తశుద్ధితో చేస్తామని చెప్పి మీ ద్వారానే ప్రజలకు మాటిస్తా ఉన్నా. ఈ పర్యటన క్యాజువల్గా ఏదో మొక్కుబడిగా ఏదో ఒక గంట తిరిగేశారు వెళ్ళిపోయారు అన్నట్టుగా కాకుండా మా దృష్టికి తెచ్చిన అన్ని సమస్యలు స్థానిక మా కార్పొరేటర్ కన్నా గారి ద్వారా, మా అధికారుల ద్వారా వీళ్ళ స్థాయిలో ఉన్న వీళ్ళు చేస్తారు, పై స్థాయిలో ఉన్నాయి నేను ఆఫీస్ కమిషనర్ కానీ, మేయర్కి కానీ, లేకపోతే రాష్ట్ర బడ్జెట్ నుంచి కానీ తెచ్చి ప్రజల మన్ననలు పొందే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మాటిస్తాం.